Welcome to M M C News.
గౌరవ కౌన్సిలర్లకు మరియు మున్సిపల్ సిబ్బందికి, విలేకరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ సమావేశాన్ని ఇప్పుడు మొదలు పెడుతున్నాం.
ఇంజనీర్ వారు సదరు పనికి సాంకేతిక నెంబరు.
మున్సిపాలిటీకి ఆదాయం వచ్చే విధానాలు ఎక్కడ ఎక్కడ ఏమేం చేస్తే మన మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది అనేది దాని గురించి మాత్రమే నేను మాట్లాడతాను. ప్రతి విషయంలో నేను మాట్లాడేది కూడా ప్రతి ఒక్కరు కూడా ఇది కూడా మాట్లాడతాను. ఎందుకంటే మా పద్నాలుగో వార్డులో అంగన్వాడీ స్కూల్ కానీ ప్రైమరీ స్కూల్ లేదు. ఐదు వందల కుటు ఐదు వందల కుటుంబాలు ఉన్నాయి. ఐదు వందల కుటుంబాలు ఉన్నాయి. ఎక్కడ కూడా లేనే లేదు. ధర్మ పర ధర్మం పరమస్తారు అట్లా రాకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లకాయలు అందరూ కూడా నానా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇది ఒకటి మాత్రం ఖచ్చితంగా మీరు ప్రపోజల్ చేయాలని సభాముఖం కోరుకుంటానమ్మా. ఇంకోటమ్మా, ఇక్కడ ఏంటంటే దంతుశాల వృద్ధశాల ఉన్నది. పుట్టాడుకు వచ్చేది ఇంతకుముందు ఏంటంటే డాక్టర్లు వచ్చి తొడ మీద సంతక ఇది ముద్ర వేస్తేనే ఆ మాంసాన్ని అమ్మేవాళ్ళు. అలా అట్లా లేకుండా ఏడబెట్టే కోసేసి ఏడబెట్టే వదిలేసి గందరగోళంగా ఉన్నదమ్మా. ఆ ముప్పై లక్షలు పెట్టి లక్షలు పెట్టి ఆ బిల్డింగ్ కట్టినారు, కానీ నిరుపయోగం ఉంది అది. దాన్ని కూడా ఒకసారి మీరు పరిశీలించి దాన్ని వినియోగంలో తీసుకోవాలని సభాముఖం మిమ్మల్ని కోరుకుంటానమ్మా. అదేనమ్మా, మళ్ళా కాసిపేటలో ఉన్నదా కాంప్లెక్స్ ఉన్నది, మున్సిపల్ కాంప్లెక్స్. అవి ఎంత ఏంటంటే రిపేర్కి వచ్చేసి వర అంతా వస్తున్నాయి, గందరగోళంగా ఉన్నాయి. అవి ఎన్ని కానీ చేస్తే సుమారు ఇరవై ఇరవై ఒక ఇరవై ఒక కుట్లు వస్తున్నాయి. దానికంటే బాడీకి సుమారు యాభై వేల రూపాయలు వచ్చే ఒక అవకాశం ఉన్నది. ఇవన్నీ కూడా మీరు ఒకసారి పరిశీలించి మీరు ఖచ్చితంగా వచ్చి చూడండి అమ్మా, మున్సిపాలిటీ చాలా ఆదాయం వస్తుంది. అదేవిధంగా అమ్మా, కాసిపేటలో నాగరాజు యాభై టీ అంగడి ఉన్నది, పక్కన ఉన్నది. ఆడ ఇంతకు ముందు రెండు పక్కల సైడ్ వాళ్ళు పోస్తున్నారు. ఆడ కానీ మన కానీ కుట్లు కానీ కడితే నలభై కుట్లు వస్తాయి, ఎనభై కుట్లు వస్తున్నాయి. అదే మంచి ఆదాయం కూడా వస్తుంది. కాసిపేట సెంటర్లోనే నలభై కుట్లు వస్తాయమ్మా. చూడండి ఒకసారి కిచ్చితో కూడా మ్యాప్తో కూడా చూస్తే ఎనభై కుట్లు వస్తుంది. మున్సిపాలిటీ మంచి ఆదాయం వస్తుంది. మీరే వచ్చి ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి ఎమ్మెల్యే కూడా ఇస్తా, అర్జీ ఇస్తాను, ఒకసారి ఇన్స్పెక్షన్ చేయండి. ఖచ్చితంగా మీరు కూడా ఇన్స్పెక్షన్ చేయండి. మన వెంకటగిరిలో ఏంటంటే కూరగాయల మార్కెట్, చేపల మార్కెట్, మాంసం మార్కెట్ లేదు. ఎందుకంటే నానా ఇబ్బంది పడుతున్నారు. ఒకటిన్నర ఎకరా రెండు మన నడి సెంటర్లో ఉన్నది మా మార్కెట్, కానీ అది నిరుపయోగంగా అందరూ ఆక్రమించుకుని పరీక్ష చేస్తున్నారు. అది నేను నేను కూడా కిచ్చి గీసానమ్మా, పోయేసి ఎనభై కుట్లు వస్తున్నాయి, ఎనభై కుట్లు వస్తున్నాయి. పార్కింగ్ పెట్టిన తర్వాత మంచి ఆదాయం వస్తుంది. ఎందుకంటే చుట్టూ మాంసము చేపలు అన్నీ కూడా ఒకే దగ్గర దొరుకుతాయి కాబట్టి ఎంతో నిరుపయోగం ఉంటుంది. మంచి పని కదా. మీరు ఒకసారి ఇన్స్పెక్షన్ చేయండి. ఎందుకంటే లాస్ట్ ఫైనల్లో ఉన్నాం మనం. ఇప్పుడు కొన్ని పనులన్నా చేసినామనుకో జీవితాంతం చెప్పుకుంటారు. మనం చెప్పుకునేదానికి ఒక అవకాశం కూడా పలానా ఇరవై ఐదు మంది ఉండి కూడా మనం ఏ పలానా పని చేసాం అనేది మాత్రం అవకాశమే లేని చెప్పుకునేదానికి మంచి విధానమే లేదు. ఇది ఇది ఇదమ్మా బొక్కలమెట్లో ఇందిరమ్మ కాలనీ ఐదు వందల ఇల్లు ఉన్నాయి. ఐదు వందల ఇల్లు ఉంటే అక్కడ కాదు స్కూల్ కానీ ఎలాంటిది ఏమీ లేదు, నానా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీరు ఒక్కసారి వచ్చి ఇన్స్పెక్షన్ చేయండి. నేను ఎన్నోసార్లు అడుగుతున్నా, మీరు ఒక్కసారి కూడా రావటం లేదు రావటం లేదు అది. కాబట్టి ఇవన్నీ కూడా వచ్చి చూసి ఒకసారి మంచి చేయండి అమ్మా. ఇంకో విషయం ఏంటంటమ్మా, ఏంటంటే మొన్న కూడా మాట్లాడినా మన Jagananna colony, Indiramma colony, A T B colony, Ramarao కాలనీలో మన గవర్నమెంట్ పర్పస్కు స్థలాలు వదిలిపెట్టినాం. ఆ స్థలాలను కానీ చుట్టూరు కాంపౌండ్ కట్టేసి కారులు బాడుకు చాలా మంది కూడా కార్లు కొనేసి ఈదలలో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మనం కానీ చుట్టూ ఒక రేకులు కానీ వేసేస్తే అవి బాడుకు వస్తుంది, మన స్థలాల్లో సేఫ్టీగా ఉంటుంది. అవి అద్దెకిచ్చుకున్నట్టే స్థలాలు ఎక్కడికి పోవు. అదే విధంగా ఇన్ని కూడా మనం చేసినామంటే ఎంతో ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది. ఈ విధంగా చేస్తే దాదాపు ముప్పై ముప్పై లక్షల రూపాయలు ఆదాయం వస్తుందమ్మా. మీకు అన్ని కూడా కిచ్చి తోటి ఇస్తాను, ఒకసారి మీరు పరిశీలించండి. మీరు రాండి, మేము వస్తాము, కౌన్సిలర్లు అందరూ కూడా వస్తాము. పరిశీలించి ఇట్లా పని మంచి పని చేస్తే మళ్ళా టైంలో పలానా వాళ్ళు చేశారు అనే ఉద్దేశం మంచి పేరు వస్తుందమ్మా మనకు కూడా. ఎందుకంటే మన పీరియడ్ కూడా లేదు, సంవత్సరం చిల్లర ఉండేది కాబట్టి చేసిన ఒక్క పని కూడా మనం సరైన పని చేయలేదు, సరేనా? ఎందుకంటే ఒక మంచి పని వస్తుంది. ఒకప్పుడు ఏంటంటే కాసిపేట సెంటర్లో నుంచి కురుగొండ్ల రామకృష్ణ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన లైటింగ్ చేసినాం, చాలా సంతోషంగా ఉంది, బ్రహ్మాండంగా చేసినారు, బాగా ఆనందపడ్డాం. అదేవిధంగా రామ్ కుమార్ రెడ్డి అన్న ఎక్కడి నుంచి జగనన్న కాలనీ నుంచి రాపూర్ టర్నింగ్ చేసినాం. ఇప్పుడు ఆ రూట్లో పోతే ఎట్లున్నదంటే బ్రహ్మాండంగా ఎట్ట పువ్వులు ఉంటున్నది అనమాట. అంటే మంచి పనులు గుర్తింపు.
ఆ లైటింగ్ ఆ లైటింగ్ మన ప్రపోజల్ పెట్టి చేసింది
అదే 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 చెప్పే నేను చెప్పేదనమ్మా, ఆయన చేసినాడు. అదే విధంగా ఏంటంటే పోలేరమ్మ రాష్ట్ర పండుగ తయారు ఎవరు చేయలేదు, కోట్ల రూపాయల స్థలంతో అక్కడ పనులు చేశారు కాబట్టి మన మంచి పేరు వస్తుంది. ఆ టైంలో ఆయన పని చేశాడు, ఈసారి రామకుమార్ రెడ్డి పని చేసినాడు కాబట్టి మంచి పేరు. వాళ్ళ కుటుంబం కూడా ఏంటంటే యాండ్లేమ్ అయితే ఏమి, బెటాలియన్ అయితే ఏమి, సమ్మర్ స్టోరేజ్ అయితే, మున్సిపల్ ఆఫీస్ అయితే ఏమి, మోడల్ స్కూల్ అయితే, సెంట్రల్ స్కూల్ అయితే, ఇవన్నీ కూడా రాజలక్ష్మి గారు జనార్దన్ సార్ గారు చేసి పెట్టారు. చేసిన దానివల్ల ఈరోజు జీవితాంతం గుర్తుంటాయి ఇక్కడ పనులు. మనం ఒక పని చేసి పెట్టామంటే ఇవి వస్తుంటాయి పోతాయి, రోడ్లు వేస్తుంటారు పోతుంటాయి, ఈయన కాదు శాశ్వతంగా గుర్తుండే పనులు. కాబట్టి నేను ఇచ్చినటువంటి కూడా పిచ్చి కూడా మీకు ఇస్తానమ్మా. ఒకసారి మీరు పరిశీలించి, నేను ఎమ్మెల్యే గారు కూడా చెప్తాను, ఎమ్మెల్యే కూడా ఆయన కూడా అర్జీ తయారు చేసుకొని వచ్చాను, సమయానికి రాలేదు కాబట్టి నేను కూడా ఇంటికైనా పోయి ఇచ్చేసి వస్తాను. ఇవన్నీ కూడా నాకు ఖచ్చితంగా మీరు చేయాలని సభాముఖంగా నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటా సెలవు తీసుకుంటున్నాను.
కేటాయించున్నారు.
స్థలం కూడా ఇప్పుడు ఏం అడిగి ఎంఆర్ఓ అర్జీ పెడితే చూపించినప్పుడు నేను తెచ్చి నేను గీపి నా సొంతం గీపిస్తున్నా ఇవన్నీ కూడా.
మీరు ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఈ స్థలాన్ని హోల్డ్ చేసి ఉన్నారా అంగన్వాడీ స్కూల్ కానీ?
చేసినానమ్మా. ఇదేంటంటే దొంతి పులిశాల, అక్కడ ఏంటంటే కొట్టడానికి వచ్చేది మా వీధిలో నరసింహరావు వీధిలోనే ఉన్నది. అది కూడా అది నిరుపయోగం ఉన్నది ఈ రోడ్డు మీద. ఇది కూడా ఏంటంటే హాస్పిటల్ కాంప్లెక్స్ ఉంది కదా, కాంప్లెక్స్, ఇది కాంప్లెక్స్ బాడుగులు వచ్చేది. ఇది కూడా కాసిపెట్టమ్మా, నలభై కోట్లు వచ్చినాయి. ఈ నలభై కోట్లు ఏంటంటే ప్రతి ఒక్క దానికి ఏంటంటే బాడుగు వస్తాయి, ఎనభై కోట్లు వస్తాయి, మున్సిపాలిటీకి ఆదాయం వచ్చే పనులు ఇవన్నీ కూడా మన మన ఫీల్డ్లో. ఇది ఏంటంటమ్మా, ఇది ఏంటంటే ఇది మా మార్కెట్, కూరగాయల మార్కెట్, చేపలు మాంసం ఒకే దగ్గర పెట్టుకుంటే పార్కింగ్ స్థలం కూడా చూపించినమ్మా. రోడ్లు కానీ పార్కింగ్ ప్రతి ఒక్కటి కూడా చూపించిన చూడమ్మా, ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇది ఇది అది ఏంటంటే ఇందిరమ్మ కాలనీ, అక్కడ ఐదు వందల కుటుంబాలు ఉన్నాయి. ఈ ఐదు వందల కుటుంబ కుటుంబాలకి ఎలాంటి కూడా ఆడ స్కూల్ కానీ అంగన్వాడీ లేదు లేదు ఆక్రమించి కట్టేసిన పేర్లు. ఎన్ని నేను ఎమ్మెల్యే గారు తయారు చేసిన ఎమ్మెల్యేకి పంపిస్తాను, కలెక్టర్ గారికి పంపిస్తాను, మున్సిపల్ శాఖ మంత్రికి అందరికీ పంపిస్తా, ప్రతి ఒక్కరికి పంపిస్తాను, అందరికీ పంపిస్తా. నేనేందో ప్రతి ఒక్కరు. Thank you.